అల్ట్రాటెక్ బాయిలర్ ప్రమాద ఘటనపై ఇంతవరకు వాస్తవాలను ప్రభుత్వం ఇంతవరకు ఎందుకు బహిర్గతం చేయలేదని సిపిఐ నేత దోనెపూడి శంకర్ మండిపడ్డారు. ఇప్పటికైనా అన్ని పార్టీలతో, అన్ని సంఘాలతో, ప్రభుత్వ అధికారులతో కలుపుకుని నిజ నిర్ధారణ కమిటీ వేయాలన్నారు. బాధితులకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. విజయవాడ సిపిఐ దాసరి భవన్లో బుధవారం మీడియాతో ఆయన మాట్లాడారు.
హాస్పిటల్స్ని పర్యవేక్షించాం. జగ్గయ్యపేటలో నిన్న బోదవాడ గ్రామంలో ఇంటి ఇంటికి వెళ్ళి గ్రా గ్రామస్తుల్ని, బాధితుల్ని పరామర్శించాం. ఓ పెద్ద మాఫియా రాజ్యం వెళ్తుంది అక్కడి వాళ్ళ. స్థానికులు స్థానికేతరుల మధ్యన తగాదాలు సృష్టిస్తూ ప్రైవేటు కాంట్రాక్టర్ల చేతిలో కూలీలు కబంధ హస్తాలుగా కాంట్రాక్ట్ లేబర్ పేరుతోటి వారిని ఒక కట్టు బానిసల్లాగా చూసినటువంటి పరిస్థితి ఉన్నది. హాస్పిటల్ సౌకర్యం లేదు, ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇంత ఘోర కలి జరిగిన నిర్లక్ష్యం. కాబట్టి ఇవాళ ఫ్యాక్టరీ యాజమాన్యం యాభై లక్షల నష్టపరిహారం ఇచ్చింది, సంతోషం. కానీ మరి ప్రభుత్వ పరిస్థితి ఏమిటని చెప్పి మేము అడుగుతున్నాం. పర్యావరణానికి సంబంధించి చెకప్ ఉండాలి, సేఫ్టీ మెథడ్స్ ఉన్నాయా లేవనేటువంటిది ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండేటువంటి అధికార యంత్రాంగం పరి పరిశీలి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాగే ఫ్యాక్టరీ భద్రతా లోపాలు, సేఫ్టీ మెథడ్స్.